మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం 7. ఎప్పటిది సాధన? డాక్టర్ గారి కోసం బయలుదేరిన సీతాపతి తాతగారు తెనాలి చేరకముందే అమ్మమ్మ చనిపోయిందన్న పిడుగుపాటు లాంటి కబురు తెలిసి కుప్పలా కూలిపోయారు. మరునాటి ఉదయం రైలుకు తాతగారు వారి మామగారైన వెంకట సుబ్బారావు గారితో కలిసి తెనాలి నుండి బాపట్ల వచ్చారు. వాకిట్లోకి రాగానే లోపల నుండి ఒక్కసారి కెవ్వున శోకం వినిపించి తాతగారు స్మృతి తప్పి చిటికేశ్వరపు చెట్టు క్రింద పడిపోయారు. వారు వీరు చేరి చన్నీళ్లు ముఖాన చల్లి లేవతీసి కొంచెం మజ్జిగ పట్టి దుఃఖోపశమనార్థం వ్యర్థ ప్రయత్నం చేస్తూ ఏవో మాటలు చెప్పి లోపలికెళ్లారు. అంతకుముందు నుండి ఎంతగా ఊహిస్తున్నప్పటికీ ఆ దుఃఖపు వెల్లువ ధాటికి తాతగారు తట్టుకొనలేకపోయారు. కంటి నుండి ఒకే ధార కారుతూ ఉన్నది. అమాయకుడైన తాతగారిని ఆ అశ్రుధారను చూచిన బంధువులు మరింతగా బాధపడ్డారు. అమ్మమ్మ కళేబరం పూర్తిగా ఆచ్ఛాదితమై నేల మీద పడుకోబెట్టబడి ఉన్నది. తాతగారు వచ్చి ప్రక్కన నిల్చున్నారు. అమ్మమ్మ ముఖం మీద వస్త్రం తొలగించబడింది. ఆ ముఖం నిర్మలమై దరహాస విలసితమై ఉన్నది. ఆ పెదవులు తనను చూచే నవ్వుతూ ఉన్నట్లున్నాయి. అవును, ఆమె ఎంత అదృష్టవంతురాలు! హాయిగా వెళ్ళిపోయింది. తాను నిర్భాగ్యుడు. ఈ పిల్లలు, సంసారం ఎట్లా? తాను ఒంటరిగా ఎట్లా బ్రతకగలడు? ఆలోచన భారంతో తాతగారు నిశ్చేష్టులైనారు. వెంకట సుబ్బారావు గారు తాతగారి ప్రక్కకు వచ్చి భుజాలు పట్టుకుని నిల్చున్నారు. తన చేతులెవరో నరికివేసినట్లుగా, తన కాళ్ళెవరో విరగ్గొట్టినట్లు, తన హృదయాన్ని ఎవరో కొల్లగొట్టినట్లు, తన మనసును ఎవరో చితక పొడిచినట్లు, తననెవరో మహాసముద్రంలోకి విసిరినట్లు తాతగారు దుర్భర శోకాకులమైనారు. అంతలో చిదంబరరావు గారు అమ్మనెత్తుకొని అక్కడికొచ్చారు. అమ్మను చూచి తాతగారు మరీ విచలితులైనారు. అమాంతం అమ్మనెత్తుకొని తన గుండెలకు హత్తుకొని, మీ అమ్మ చచ్చిపోయిందమ్మా అని వెర్రి కేక వేశారు. అమ్మ నిశ్చలంగా తాతగారి కన్నుల్లోకి చూస్తూ ఉన్నది. ఇక మీకు అమ్మ లేదమ్మా. తాతగారి కన్నులు కురిసే నీటిధారలను అమ్మ తుడుస్తూ ఉన్నది. మనను అన్యాయం చేసిపోయిందమ్మా. అమ్మ నిర్లిప్తంగా తాతగారి చెక్కిళ్ళు గడ్డము నిమురుతూ ఉన్నది. అమ్మకు అసలు విషయం అర్థం కాలేదనుకొని తాతగారు, మీ అమ్మ పోయిందమ్మా అని పెద్దగా అక్షరమక్షరం ఒత్తి పలికారు. అమ్మ చిన్నగా అడిగింది, ఎక్కడికి నాన్నా? అవును, ఎక్కడికి? తాతగారు గొణుక్కున్నారు. అసలు ఎక్కడి నుంచి వచ్చింది నాన్న అమ్మ? చచ్చిపోయిందమ్మా, మీ అమ్మ చచ్చిపోయింది. అమ్మకు అర్థం కాలేదనుకుని తాతగారు వివరంగా చెప్పడానికి ప్రయత్నించారు.
చచ్చిపోవడం అంటే? తాతగారి గడ్డం పట్టుకుని తన ప్రక్కకు తిప్పుకుని తాతగారి కళ్ళల్లోకి నిశితంగా చూస్తూ అడిగిందమ్మ. మీ అమ్మ పోయిందమ్మా. ఇదిగో మా అమ్మ పోలేదు, మా అమ్మ ఇక్కడనే ఉన్నదిగా. అమ్మ అమ్మమ్మ మృతదేహాన్ని చూపించింది. అమ్మ కంటి వెంట ఒక చుక్క నీరైనా రాలేదు. ముఖంలో మార్పు లేదు. అందరూ అమ్మ అమాయకత్వానికి ఆశ్చర్యపోయారు. నిజం తెలిస్తే అమ్మ భయపడుతుందని ఊహించి వెంకట సుబ్బారావు గారు చేతితో తాతగారి నోరు మూసి, మీ అమ్మ నిద్రపోతున్నదమ్మా అన్నారు. నిద్రపోతుంటే వీళ్ళందరూ ఎందుకు ఏడుస్తున్నారు? అమ్మ రోజూ నిద్రపోతూనే ఉన్నదిగా, మరి రోజూ ఏడవటం లేదే? వెంకట సుబ్బారావు గారు ఇంకేం సమాధానం చెప్తారు? చిదంబరరావు గారే మళ్ళీ అమ్మను తాతగారి చంకలో నుండి తీసుకొని తాతగారిని కూడా పిలుచుకొని మేడపైకి వెళ్ళారు. అసలు చచ్చిపోవడం అంటే ఏమిటి తాతయ్య? అమ్మ చిదంబరరావు గారిని అడిగింది. వారు ఏమని చెప్పాలా అని ఆలోచిస్తున్నారు. అంతలో మళ్ళీ అమ్మే అడిగింది, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారు తాతయ్య? తల్లి గర్భం నుంచమ్మా. అయితే తల్లులందరి గర్భాల్లోనూ ఎప్పుడూ పిల్లలుంటారా? ఉండరు. మరి తల్లి గర్భంలోకి ఎట్లా వస్తారు? దేవుడు పంపిస్తాడు. పోవడమంటే ఎక్కడికి పోతారు? అడిగిందమ్మ. శ్మశానంలోకి. మరి శ్మశానంలోకి తీసుకువెళ్ళకపోతే ఉన్నట్లేనా? అయితే అమ్మను ఇక్కడనే ఉంచేద్దాం. ఏం ప్రశ్నలమ్మా ఇవి? చెప్పు తాతయ్య, ఎక్కడికి పోతారు? దైవంలోకి. ఎందుకు? వాడి ఇష్టం అన్నారు తాతగారు. దైవం పంపిన మనిషి దైవం ఇష్టం ప్రకారం దైవంలోకి పోతే మధ్యలో మనకు ఏడుపెందుకు తాతయ్య? అంత దుఃఖ సమయంలోనూ చిదంబరరావు గారు పకపకా నవ్వి అమ్మని ఎత్తుకుని బుగ్గలపై ముద్దు పెట్టుకుని, ఎవరు చెప్పారమ్మా నీకు ఈ వేదాంతం అన్నారు. తాతగారు తన దుఃఖం మాట మరిచిపోయి అమ్మవంక ఆశ్చర్యంగా చూశారు. నీవు చెప్పు నాన్న, మనకెందుకు ఏడుపు? మరి మీ అమ్మ పోయిందిగా అన్నారు. అసలు నాన్న, ఎవరు మా అమ్మ? పోయింది మా అమ్మ? ఈ శరీరం మా అమ్మ? ఈ శరీరమే అయితే పోలేదు. పోయిందే మా అమ్మ అయితే దానిని ఇదివరకు చూడలేదు. మరెందుకు ఇక బాధ?
అంతలో తాతగారిద్దరికీ క్రింద నుండి పిలుపు వచ్చింది. వారు వెళ్ళారు. అమ్మ అక్కడనే ఉంటానన్నది. మధ్యాహ్నం అయింది. అమ్మమ్మ మృతదేహాన్ని స్నానం చేయిస్తున్నారు. బాపట్ల వెంకటరావు గారు పైకి వచ్చి, రా అమ్మా, అమ్మను తీసుకువెళ్తున్నారు, ఇక కనబడదుగా, చూద్దువుగానిరా అని క్రిందకు తీసుకొచ్చారు. ఇద్దరూ తాటి చెట్టు క్రింద నిలబడ్డారు. అమ్మమ్మను మంత్రోక్తంగా స్నానం చేయించారు. ఆ కళేబరానికి ఏవేవో అలంకారాలు చేస్తూ ఉంటే అమ్మ సన్నగా నవ్వుకున్నది. చరమయాత్రకు సర్వసన్నద్ధమై సమలంకృతమై ఉన్న ఆ శరీరానికి అందరూ నమస్కారాలు చేసి సజల నేత్రాలతో బరువు గుండెలతో వీడ్కోలు చెప్పారు. అమ్మను నమస్కరించమన్నారు. అమ్మ కదలబోతుండగా ఒక తాటిమట్ట రాలి అమ్మ నెత్తిపై పడ్డది. వెంకట్రావు గారు తలపైకెత్తి చూచారు. పైన ఎవరూ లేరు. ఎవరూ మట్టను కొట్టలేదు. మట్ట ఎండనూ లేదు, పండనూ లేదు. కానీ మట్ట రాలింది. కారణమేమిటి అని వెంకట్రావు గారు అనుకుంటుంటే, అకారణమే కారణం అని అమ్మ చిన్నగా అంటూ చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ వెళ్ళి మోకాళ్ళు నేల కానించి అమ్మమ్మ రెండు పాదాలకు నమస్కరించింది. ఆ దృశ్యాన్ని చూచిన అసంఖ్యాక నేత్రాలు జలజలా స్రవించాయి. అమ్మమ్మకు ఫోటో తీస్తే గాని శవాన్ని కదిలించడానికి వీల్లేదని రాఘవరావు మామయ్య నేల మీద బోర్లా పడుకుని ఏడ్చి పట్టుపట్టాడు. ఫోటోగ్రాఫర్ను పిలిపించారు. ఫోటో కోసం అమ్మమ్మను కుర్చీలో కూర్చోబెట్టారు. తల ప్రక్కకు వాలిపోతుంటే తాతగారు కుర్చీ వెనక నిల్చుని తల పట్టుకున్నారు. ఫోటో తీయగానే అమ్మమ్మను కుర్చీ నుండి లేవతీసి వాహనం అధిరోహింపజేస్తుండగా వెంకట్రావు గారు తిరిగి అమ్మను మేడపైకి తీసుకెళ్లారు. అమ్మ మామూలుగా కిటికీలో కూర్చుని అంతా చూస్తూ ఉన్నది. నారాయణ నారాయణ అంటూ కళేబరాన్ని ఎత్తుకున్నారు. మమకారాలలో, అనురాగాలతో, అనేక లౌకిక అనుబంధాలతో అప్పటిదాకా అనేకులకు అత్యంతము ప్రీతిపాత్రమైన ఒక వ్యక్తి కొద్ది క్షణాల్లో అగ్నిజ్వాలల్లో దగ్ధమై భస్మమై శాశ్వతంగా రూపరహితమైపోబోతున్నది. ఒక్కసారి గొల్లున వెల్లువవలే శోకనాదం పెల్లుబుకి ఆ పరిసరాలను కలచివేసింది. కళేబరం పైన పసుపు కుంకుమ పువ్వులు చల్లుకుంటూ అందరూ బయలుదేరారు. తాతగారు మూర్తిభవించిన శోకంలా యాంత్రికంగా నడిచారు. గగన మండలంలోకి నిర్లిప్తంగా దృష్టులను సారిస్తున్న అమ్మని పిలిచి వెంకట్రావు గారు అన్నారు, ఇదిగో అమ్మ పోతున్నదమ్మా. ఆకాశంలోని దృష్టిని అవని మీదకు దించి అమ్మ అన్నది, అమ్మే కాదు అందరూ పోతున్నారుగా, అంతా సమానమే అడిగారాయన. అయితే ఆమె పడుకుని వాళ్ళు నడిచి, అంతేగా భేదం అన్నది అమ్మ.
అంతేకాదు, వాళ్ళు నడుస్తున్నారు, ఆమెను మోస్తున్నారు చెప్పారు తాతగారు. అయితే మేము మన్నవ నుంచి వచ్చేటప్పుడు మోసారుగా? అది కాదమ్మా పిచ్చి తల్లి, మనందరిలో ఉన్న శక్తి ఇప్పుడు ఆమెలో లేదు, అందుకని ఆమె పోయిందంటున్నా. కాసేపు ఆమె పోయిందంటారు, కాసేపు ఆమె పోతున్నదంటారు. ఇంతకు ఆమె అంటే శక్తియా శరీరమా అడిగిందమ్మ. ఏమోనమ్మా, నీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను, మీ చిదంబరరావు తాతయ్య చెప్పవలసిందే. ఏవో కబుర్లు చెబుతూ వెంకట్రావు గారే సాయంకాలం దాకా అమ్మ వెంట ఉన్నారు. చీకటి పడగానే అమ్మను ఇంట్లోకి తీసుకురాగానే దీపపు వత్తి ఒక మూర పొడవు పైగా వెలుగుతున్నట్లు అనిపించింది. అందులో అమ్మమ్మ కనిపించింది. వెంటనే అమ్మ చిదంబరరావు గారిని పిలిచి, అమ్మ కాలిపోతున్నది తాతయ్య అన్నది. ఎక్కడమ్మా, ఏది? ఆ దీపపు వత్తిలోకి నిశ్చలంగా చూస్తూ ఆ సాయంకాలం శ్మశానంలో జరిగిన సంఘటన యావత్తును వివరంగా అమ్మ వర్ణించింది. ఎప్పుడూ ఆ శ్మశానం చూడని, ఆనాడు ఆ వైపుకు అసలే వెళ్ళని అమ్మ ఆ దృశ్యం వర్ణిస్తుంటే చిదంబరరావు గారు అమితాశ్చర్యంతో అమ్మ వంక చూస్తూ ఉండిపోయారు. అమ్మమ్మ చనిపోయిన నాలుగవ రోజున చిదంబరరావు గారు పెంచిన పిల్లి కూడా చరమాంకంలోకి చేరింది. దొడ్లో బాదం చెట్టు క్రింద మృత్యువును ఆహ్వానిస్తూ ఉన్నది. దానిని అమ్మ చూచింది. చిదంబరరావు గారిని పిలిచింది. తాతయ్య, పిల్లి ఎందుకిట్లా పడుకున్నది? అమ్మ అడిగింది. చావుకు సిద్ధమైందమ్మా. మరణయాతనతో పిల్లి శరీరం మొత్తం కదులుతున్నది. పొట్ట ఎగురుతున్నది. ముక్కులు అదురుతున్నాయి. ముక్కులు ఎందుకిట్లా ఉన్నాయి తాతయ్య అంటూ పిల్లి ముక్కు దగ్గర వేలు పెట్టి అమ్మ తల వంచింది. అమ్మ ప్రతిబింబం పిల్లి కన్నుల్లో కనిపించింది. ఇదేమిటి తాతయ్య, నేను పిల్లి కండ్లలో కనపడుతున్నాను? పిల్లి నా కండ్లలో కూడా కనపడుతుందా? పిల్లి కండ్లలో నన్ను నేను చూచుకుంటున్నాను, కానీ నా కంటిలో నన్ను నేను చూసుకోలేనా? లేకేమమ్మా, నీ కండ్లేగా పిల్లి కళ్ళలోకి చూస్తున్నది. అవును తాతయ్య, చూచేది కన్నులైనా గుర్తించేది గుర్తుగా, ఆ గుర్తు నేను అన్నమాట. కానీ నా బొమ్మ సరాసరి నా కండ్లలో ఎందుకు కనపడకూడదు అని అమ్మ అడుగుతూ ఉండగా పిల్లి శ్వాస ఆగిపోయినట్లు అమ్మ గుర్తించింది. ఆ క్షణంలోనే పిల్లి కన్నుల్లో అమ్మ మసకేసింది. ఏమైంది తాతయ్య? పిల్లి చచ్చిపోయిందమ్మా. ఇదా చచ్చిపోవటమంటే? శ్వాస ఆగిపోవడమా?
శ్వాస ఆగితే ప్రాణం పోతుందమ్మా, అందరికీనా అని అమ్మ అడుగుతూ తన ముక్కు దగ్గర వేలు పెట్టుకుని చూసుకుంటూ శ్వాసను బంధించింది. చిదంబరరావు గారు చూస్తూ ఉండగానే అమ్మకు లోకానికి సంబంధం విచ్ఛిన్నమై అమ్మ నిర్వ్యాపార అయింది. ఏమిటి అని చిదంబరరావు గారు ఆలోచిస్తుండగానే అమ్మ జాగ్రత్తలోకి వచ్చింది. రాగానే మళ్ళీ వేలు నాసిక వద్ద పెట్టుకున్నది. తక్షణమే శ్వాస నిలిచిపోయింది. చిదంబరరావు గారు మొదట గాభరా పడినా అనుక్షణము అమ్మను, అమ్మ మాటను, అలౌకికతను, అమ్మలోని సముజ్వల ధీశక్తిని, అద్భుత చైతన్యాన్ని అవలోకిస్తున్నందున అతి సులభంగా అమ్మ పొందిన సమాధి స్థితిని, శరీరంపై అమ్మకు గల అధికారాన్ని అర్థం చేసుకుని ఆశ్చర్యము ఆనందము పొందారు. ఎక్కడిది జ్ఞానం, ఎప్పటిది సాధన అనుకుంటూ జ్ఞానస్వరూపిణి అయిన అమ్మకు జ్ఞాన సముపార్జనేమిటి? సాధ్యమే తానైన అమ్మకు సాధనెందుకు? 7వ అధ్యాయం సమాప్తం. జయహో మాతా.